మళ్ళీ వచ్చినాక చెప్తాను.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో విజయవాడలో సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా జగన్ గారిపై దాడి జరిగింది. ఆ దాడి జరిగితే చాలామంది తీవ్రస్థాయిలో విమర్శించారు. కావాలనే దాడి చేయించుకున్నారు, కావాలనే రాళ్ళు వేయించుకున్నాడు, ఆ రాయి కానీ కరెక్ట్గా గుచ్చుకుంది, కాదు కాదు దండ తగిలింది, ఆ దండలో ఏదో ఇనప ముక్క గుచ్చుకుంది, కావాలని కుట్ర పన్నారు, గతంలో కోడికత్తి కానీ ఇంతేను, ఇలానే జరిగిందని. దాన్ని ఎంక్వైరీలో ఎంక్వైరీ చేస్తే మొత్తం టీడీపీకి సంబంధించిన నాయకులు, టీడీపీకి సానుభూతి పరులు ఇది కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలనే ఈ కుట్ర పన్నారని పోలీసులు విచారణలో తేలింది. వాళ్ళని అప్పుడు వీళ్ళు టీడీపీ సంబంధించిన వాళ్ళు కాదు, టీడీపీకి సంబంధం పార్టీ టీడీపీకి సంబంధించిన కాదు, జగన్మోహన్ రెడ్డి గారే కావాలని కావాల్సి ఇచ్చే దాడి చేయించుకున్నారని కొంతమంది చాలామంది విమర్శించారు. నాకు తెలిసిన కొంతమంది ఎదవలు కానీ దీని మీద కావాలనే కుట్ర దా చేయించుకున్నాడు, ఎవడైనా కావాలని రాళ్ళు వేయించుకుంటారా, కావాలని రాళ్ళు వేయించుకున్నారా అని విమర్శించి పైపెచ్చు మళ్ళీ ఏమన్నారు, ఆ దండ ఉంది, ఆ దండ పోయి తగిలింది, ఆ దండ తగ్గడం వల్ల గాయమైందని, లేకపోతే ఇది క్రేన్ ఉంది కదా, ఆ క్రేన్ పోయి తగిలినది అది అన్నీ చాలా స్థాయిలో అంటే విమర్శించారు. అయితే ఏదైతే విచారణలో ఏ వన్ ముద్దాయి సతీష్ సతీని అరెస్ట్ చేసి జైల్లో కానీ వేశారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందని. అరో అప్పుడు విచారణలో కానీ బోండా ఉమాకు సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళని పూర్తి విచారణలో బయటపడింది. ఏదైతే A one case A one A వన్గా ఉన్న ముద్దాయి సతీష్ జైల్లో ఉన్న గత ప్రభుత్వంలో అరెస్ట్ అయ్యి, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన తర్వాత అరెస్ట్ చేసి విచారణ చేసి విచారణలో ఇతనే ముద్దాయి అని తెలిసిన తర్వాత ఆయన చేసి జైల్లో వేశారు. జైల్లో ఏంటంటే టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అతనికి బెయిల్ బెయిల్ మంజూరు చేసి ఏదైతే మా రాష్ట్ర మాజీ రాష్ట్ర సీఎం గారి మీద దాడి చేసిన వ్యక్తికి బెయిల్ మీద వచ్చి బెయిల్ మీద వచ్చి ఇప్పుడు లోకేష్ బాబు గారిని కలిశారంటే చూడండి ఎంత కుట్రాలో భాగం. గతంలో ఆ స్థాయిలో విమర్శించి ఇప్పుడు లోకేష్ బాబు గారితో ఫోటో దిగారు చూడండి ఒకసారి. ప్రజా దర్బార్ చూడండి, ఏ వన్ ముద్ద సతీష్ ఇప్పుడు లోకేష్ బాబు గారిని కలిశారు. మరి దీన్ని ఏమంటారు పిచ్చి పులకాలు? దీన్ని ఎవరు ఎవరు కొట్టించారు? టీడీపీ నాయకు టీడీపీ కార్యకర్తలతో మాట్లాడి టీడీపీ వాళ్ళతోటి రాళ్ళు వేయించుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? దీన్ని ఏమంటారు చెప్పమండి.
సో దీన్ని ఏమంటారు? ఇతనే కదా గతంలో కానీ అరెస్ట్ అయింది, అరెస్ట్ అయ్యి జైలుకి పోయింది. ఇప్పుడు ఏమంటారు? దీనికేం సమాధానం చెప్తారు? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన వాళ్ళకి బెయిల్ ఇప్పించి బెయిల్ ఇప్పించి ఇప్పుడు స్వయంగా లోకేష్ బాబు గారితో ఫోటోలు దిగారంటే వీళ్ళు ఎవరు అన్నట్టు? అప్పుడు ఇప్పుడు ఏమంటారు? అప్పుడు కావాలనే దాడి చేయించుకున్నారు, కావాలనే సానుభూతి కోసమే ఇది చేసుకున్నారని విపరీతంగా ట్రోల్స్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద, కోడి కత్తి రాయి కంకర రాయి దాడి అని. అప్పుడు అంతా విచారణలో బయటపడింది, కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్ర చేశారు, కుట్ర చేయడం వల్లనే దాడి జరిగిందని. దాడి జరిగింది, దాడి చేపించిన వాళ్ళు కానీ బయట పెట్టారు అప్పుడు. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే నాయకుడు కాబట్టి సానుకూలంగా వ్యవహారాన్ని క్లోజ్ చేయించారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని బెయిల్ మీద తీసుకొచ్చి లోకేష్ బాబు గారు ఫోటోలు దిగించారంటే చూడు ఎంత దారుణానికి ఒడిగట్టారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించడానికి ఒక ప్లాన్లో భాగమే ఇది, స్పష్టంగా అర్థమవుతుంది కదా.